ఆంధ్రప్రదేశ్ లో పరిపాలన ఎమర్జెన్సీని తలపిస్తుందని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. శనివారం తమ కార్యక్రమంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కొత్త అనైతిక రాజకీయాలకు నాంది పలుకుతుంది తెలుగుదేశం పార్టీ అని తీవ్రంగా విమర్శించారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉంది అంటే ఎమర్జెన్సీని తలపించేటట్టు ఈనాటి చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది. ఎందుకంటే మేము ఎమర్జెన్సీ చూడాల చిన్నపిల్లలం అప్పుడు, కానీ ఈ రోజున దాని గురించి విన్నాం. ఈ రోజున మా తరం కానీ మా తర్వాత తరం వాళ్ళు కానీ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని తలపించేటట్టు పాలన ఉంది. ఫ్రాక్షనిజం నడుస్తున్నట్టుంది. ఏది హై లెవెల్లో, ఒకప్పుడు గ్రామ లెవెల్లో, ఒక నియోజకవర్గ లెవెల్లో ఫ్రాక్షనిజం ఉండేది రాయలసీమలోనో పల్నాడులోనో. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రాక్షనిజాన్ని నడుపుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు చేస్తున్నారు. ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ, లేదు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంటే అడుగడుగునా ఆయన్ని అనగదొక్కాలి, కేసులు బనాయించాలి, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి తప్పితే ఈ సంవత్సరం రోజుల్లో ఇంకేమన్నా చూసిందా ఆంధ్ర రాష్ట్రం? ఆలోచించండి. బహుశా నెల రెండు నెలల క్రితం వీకెండ్ కామెంట్ ఏదో వస్తుంది ఏబిఎన్లో, దాంట్లోనే విశ్లేషించారు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే రెండు మూడు సంవత్సరాలు పట్టింది మళ్ళీ కలుపుకొని మళ్ళీ రాజకీయాలు చేయడానికి. అక్కడ కేసీఆర్ గారికి సంవత్సరంన్నర పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆరు నెలల్లోనే బయటకు వచ్చాడు, ప్రజల కొరకు పోరాటం చేస్తున్నాడు అంటున్నారు. అది ఏమన్నా తప్ప? మాకు అర్థం కావట్లే. ఈ రోజున ఓడిపోయాం కాబట్టి కుంగిపోవాలా? నిన్నటి ఓటమి రేపటి గెలుపుకి నాంది కావాలని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రజల పక్షాన నిలబడి రైతులకి కష్టం రాని, ఆడపడుచులకి రాని, లేదు తెలుగుదేశం ఇస్తానన్న హామీలు మాట ఇచ్చి మాట తప్పుతుంటే, తొంగలో తొక్కుతుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఎలుగెత్తి చాటి చెప్తున్నాడు. దానికి ఇదేంది, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తాడేంటి, అక్కడ తెనాలి పోతారేంటి, అక్కడ సత్తెనపల్లి పోతారేంటి, అక్కడ దర్శి పోతారేంటి, పొదిలి పోతారేంటి, ఇవా ఆలోచించండి.
తెనాలి పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు పోయారు? అక్కడ బహిరంగంగా కొంతమంది కుర్రవాళ్ళని పోలీసులు విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్టు కొడితే అది మొత్తం దేశమంతా చూస్తే ఇది తప్పు, మీకు ఇటువంటి హక్కులు లేవు, అధికారాలు లేవు, తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి కానీ ఇలా కొట్టే హక్కు లేదని చెప్పడానికి పోయాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? అది గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ప్రొటెక్ట్ చేయడానికి పోయాడు అన్నారు. మీ ఇష్టమే, మీరే నిర్ధారించేశారు.